హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇవాళ మన రెసిపీ పూర్ణాలండి. పూర్ణం బూరెలని కూడా అంటారు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ పూర్ణం బూరెలని పూర్ణం బయటికి రాకుండా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు మినప్పప్పు తీసుకోవాలి. దానికి ముప్పావు కప్పు బియ్యం తీసుకోవాలి. ఈ రెండింటిని బాగా వాష్ చేసుకొని వాటర్ వేసుకొని 4 to 5 hours నానపెట్టుకోవాలి. మినిమం 3 అవర్స్ అయినా నానబెట్టుకోవాలండి. తర్వాత ఒక 1 కప్పు శనగపప్పు తీసుకోవాలి. బాగా వాష్ చేసుకొని 1 అవర్ అయినా నానబెట్టుకోవాలి. ఇలా పప్పు బాగా నానిన తర్వాత 1 కప్పు శనగపప్పుకి 1.5 కప్పు వాటర్ వేసుకొని కుక్కర్లో పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ పప్పుని మరీ మెత్తగా ఉడికించుకోకూడదండి, పలుకు పలుకుగా ఉడికించుకోండి. కొంచెం పలుకు పలుకుగా ఉడికించుకున్నట్టయితే చల్లారిన తర్వాత మనం మిక్సీలో వేసుకున్నప్పుడు పొడి పొడిగా వస్తుంది. పప్పు మెత్తగా అయినట్టయితే మనం బెల్లం సిరప్లో వేసి కలిపినప్పుడు లూజ్ లూజ్గా ఉంటుందండి. కొంచెం పలుకు పలుకుగా ఉంటే తొందరగా అబ్జర్వ్ చేసుకొని పూర్ణం చాలా బాగా వస్తుంది. ఇలా విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ మొత్తం తీసేసి ఇలా పప్పుని వాటర్ డ్రైన్ చేసేసి చల్లారపెట్టుకోవాలి. తర్వాత మనం ముందు నానపెట్టుకున్న మినప్పప్పు బియ్యం ఉన్నాయి కదండి, వాటిని మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పప్పు వేసుకొని అవే వాటర్ కాస్త పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. పిండి మరీ లూజ్గా ఉండకూడదు, అలా అని టైట్గా కూడా ఉండకూడదు. మొత్తం పట్టిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో పిండి ఉండాలి, అప్పుడే పూర్ణానికి పిండి బాగా పడుతుంది. తర్వాత ఈ పిండిలో సరిపడా సాల్ట్ వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా పిండి రెడీ చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని మనం 1 కప్పు శనగపప్పు తీసుకున్నాం కదండి, దానికి 1 కప్ బెల్లం సరిపోతుంది. ఒక పావు కప్పు వాటర్ వేసుకొని బెల్లాన్ని ఇలా కరిగించుకోవాలి. ఒకసారి ఆ సిరప్ చేసుకోవాలండి.
ఫిల్టర్ని
ఇలా ఫిల్టర్ చేసుకున్నట్టయితే ఏదైనా డస్ట్ ఉంటే వెళ్ళిపోతుంది. ఈ బెల్లం బాగా మరిగించుకొని పాకం అవసరం లేదండి, మనం వేసిన వాటర్కి సరిపోతుంది.
బెల్లం
బెల్లం నార్మల్గా కరిగించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఒక పొంగు రాగానే మనం ఆల్రెడీ మిక్సీ చేసుకొని పెట్టుకున్న శనగపప్పుని వేసేసుకోండి. వేసుకొని ఈ సిరప్లో మొత్తం శనగపప్పు కలిసిపోయేలాగా బాగా కలుపుకోండి. ఉండలు లేకుండా ఇలా ప్రెస్ చేస్తూ కలిపితే ఈజీగా కలిసిపోతుంది.
ఇలా బాగా అంతా కలిసిపోయిన తర్వాత దగ్గర పడే టైంలో 1 టీ స్పూన్ ఇలాచీ పొడి, కొంచెం పచ్చకర్పూరం వేస్తున్నాండి. కొంచెం అంటే కొంచెమే వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత అంతా దగ్గరికి అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. చూడండి, మనకు పూర్ణం రెడీ అయిపోయింది. ఇలా దగ్గరికి పడేదాకా కుక్ చేసుకోవాలి. తర్వాత చల్లారిన తర్వాత ఇలా బాల్స్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండి ఉంది కదండి, దాంట్లో ఇలా డిప్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఇలా వేసుకోవాలి. మనకి చేయితో వీలు కాకపోతే స్పూన్తో అయినా వేసుకోవచ్చండి, బాగా వస్తాయి. పిండి మాత్రం మరీ గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా మనం ఫింగర్ పెడితే వేలికి అంటుకునేలాగా చూసుకోవాలి. ఇలా నెమ్మదిగా వేసుకున్న తర్వాత కాస్త ఫ్రై అయిన తర్వాత ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఈ పూర్ణములకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. అంటే ఆయిల్ ఎక్కువ పీల్చదు, బట్ అవి వేగాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగా వేగుతాయి. ఆయిల్ తక్కువగా వేసినట్టయితే పూర్ణము సరిగా వేగక పూర్ణం లోపల నుంచి అంతా బయటకు వచ్చేస్తుందండి. ఆయిల్ అంతా పాడవుతుంది, poornalu సరిగా రావు. మీరు కూడా ఈ మెజర్మెంట్స్తో ఈ టిప్స్తో చేసినట్టయితే అమ్మవారికి ఇష్టమైన పూర్ణం బూరెలను ఈజీగా చేసుకోగలరు. Thank you for watching.